ఏ మామా ఖాళీనా?
ఎవర్రా ఖాళీయా? బ్లడ్ డొనేషన్ చేస్తాను కనపడ నీకా?
ఎవరికిరా?
దోవలకు బావా.
మా ముస్లిం పెళ్లి కానీ నేను పోతాను, నువ్వు ఇచ్చుకో.
మటన్ ముక్క కావాలా నాయనా?
సరే బాయ్. డొనేట్ అన్నావు,
బిర్యానీ అన్నావు.
హలో
బిర్యానీ అయిపోతాను, త్వరగా రారా.
ఒరే అడ్రస్ మర్చిపోయినా, ఎట్లా రావాలరా? హలో చెప్పరా. హలో హలో ఛార్జింగ్ అయిపోయిందా?
రే ఎవరిని అడుగుదాం పరా.
మా ఇక్కడ పెళ్లి మండపం ఎక్కడ?
పెళ్లి మండపమా? నేను పెళ్లి చేసుకునేప్పుడు నా దగ్గరే ఉండింది, ఇప్పుడు ఏడది నాకైతే తెలియదు తమ్ముడు.
జై మా మామరా, ఆయన వెనక వెళ్ళిపోతే పెళ్లికి వెళ్ళిపోవచ్చు.
ఏది ఇంకా పోతాడు?
మామతో పోతే మోసపోమురా. ఓ మామా యాడున్నా? ఇక్కడ పెళ్లి మండపమా? నువ్వు వచ్చిన పెళ్ళికి కదా.
నీ అబ్బా అక్కడి నుంచి వస్తున్నారా? ఫుల్గా తిని పొట్ట ఉబ్బిపోయింది.